ఆరోగ్య సమస్యలు, నరాల బలహీనత, కడుపులో మంట. ఎక్కడ ఉన్నారా? అప్పల నర్స వెంకటేష్, కుమారుడు వెంకటేష్. అప్పల నర్స ఎవరు? రా, చప్పట్లు కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టండి. నేను ఎంత ఓపికతో మీ అందరికి ఇండివిజువల్గా ప్రేయర్ చేస్తాను. చప్పట్లు బాబా, చప్పట్లు కొడతా, చప్పట్లు కొట్ట, లేపా త్వరగా లేప, లేక హల్లెలూయా, లేవాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా. నన్ను చూడు, ఇట్లా ఇప్పుడే నేర్చుకున్న పిల్లలు కొట్టినట్టు కొడుతున్నాడు ఆయన.
బంధింపబడగా.
కెమెరాలు దూరంగా ఉన్నాయా? హల్లెలూయా. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి గట్టిగా యేసు నామములో. మైండ్ పనిచేయకుండా మానసికంగా ఈ బిడ్డని బాధిస్తున్న ఆత్మ యేసుక్రీస్తు నజరేయుని నామంలో కాలిపోవాలి, కాలిపోవాలి. ఆలోచన లేకుండా చేస్తున్నది, ఆలోచన రాకుండా తొందరపాటు, కంగారు పడు. నీ పేరేంటమ్మా? నర్సమ్మా.
బాధ వచ్చేసి అదొక భయం, మైండ్ అది తలంపులు, ఏయో ఆలోచనలు, భయం.
కాన్సన్ట్రేషన్లో ఏమేమి మీకు ఏం చేస్తున్నది మీకు తెలుస్తుంది అసలు?
అసలు ఏం చేస్తున్నానో అదొక ఆందోళన, నాకు భయం. అసలు ఏంటి నా జీవితం ఏంటి?
భర్త లేడా?
లేడండి, చనిపోయారు, 20 సంవత్సరాలు అయింది.
చనిపోయారా? కుమారుడు వచ్చాడు ఇక్కడ? కుమారుడు ఉన్నాడా?
లేడండి ఇంటికాడ, పని చేయట్లేదు, ఇదంతా పీకేస్తుంది.
నీకు మైండ్ కూడా పనిచేయట్లేదు. ఒకదాని వచ్చావా? ఎవరైనా వచ్చారమ్మా?
ఒకదాన్నేనండి.
అవునా తల్లి? గుండె కూడా దడొస్తుంది తెలుసా?
ఇప్పుడే గుండు కూడా వేసుకొని ఊపిరి అందట్లేదు, విపరీతమైన బాధ ఇదంతా, తిన్నా తరగట్లేదు, నిమ్ములాగా శరీరం ఏమి నా దగ్గర ఏమి లేదండి.
ఇప్పుడు ఓకే. నీవు ఎట్లా వచ్చావు మరి? ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్, ఇది ఇక్కడ గాజువాక దగ్గర నాతీపాలెం అండి మాది.
ఎవరైనా చెప్పారా మీకు? మేము ఎట్లా తెలుసు?
పోయిన నెలలో మొన్న వచ్చారు కదా, వచ్చాను, స్పాన్సర్ చేసుకుంటానండి నేను, నా పరిస్థితి ఇదని చెప్పాను. తర్వాత ఇప్పుడు అనుకోకుండా టీవీలో 11 గంటల టీవీలో చూసి వెంటనే పరిస్థితి ఏం బాగోలేదండి అసలు.
పరుగు పరుగున వచ్చేసారా? కాళ్ళు కూడా మంటలు వస్తున్నట్టు అనిపిస్తుంది. కాళ్ళు
కాలు ఇవన్నీ బాధ, పోటు, ఈ చెంప లాగేస్తుంది, కళ్ళు కనపడుకుంటున్నాయి, వేడి, గుండెల్లో గాబరా, గుండె ఎలా కొట్టేసుకుంటుంది, పై ఊపిరి అందట్లేదు, ఈ నొప్పి ఇక్కడ 2-3 సార్లు బ్లడ్ పడ్డం.
వేడి వేడి అయిపోతుంది, వేడి వచ్చేస్తుంది కాళ్ళలో నుంచి. మీ భర్త చనిపోయి ఎంతకాలమైంది?
20 సంవత్సరాలు దాటిపోయింది.
నీకు పేరు పెట్టి పిలిచినా ఇక్కడికి వస్తున్నావు, నీకేం అర్థం కాలే.
ఏదో మైండ్
నీకు నడుములో ఈ పైన నొప్పి ఉంది, నిద్ర కూడా పట్టదు నీకు.
నడుము పోటు వచ్చేస్తుంది, నిద్ర పట్టట్లేదు, నిద్ర పట్టలేదు, నిద్రలోనూ కూడా గాబరా గుండె కొడేసుకుంటుంది.
నీకు ఆ రోగం కాదు, అది దురాత్మది. ఈమెకి మనశ్శాంతి లేదు, చచ్చిపోవాలని కూడా ఈమెకి రాత్రులు మనసులోకి తీసుకొచ్చేస్తుంది. అది ఇటు గుండెల్లో, ఇటు ఈపులో, ఇటు కడుపులో, ఇటు కాళ్ళల్లో నుంచి మంటలు ఇలా తీసుకొచ్చేస్తున్నాయి. ఎస్ నో?
చూడండి, చాలా బాధ, తట్టుకోలేకపోతున్నాను, బాధ భరించలేకపోతున్నాను.
ఏమన్నా పని చేసుకుంటావా ఇంట్లోనేనా?
పని చేయకపోతే అవ్వదు నాకు, నేనే ఒక్కరిదాన్నే బతుకుతున్నాను. అది ఆయన ఆ టయానికి నీ బలం చేత నేను ఎగుతాను బాబు, లేకపోతే నా వల్ల కాదని ఆయన మీద భారం వేసి మీద ఎగుతున్నాను.
ఏం పని చేస్తారు?
మామూలు పాల డైరీలో ప్యాకెట్లు అయిపోయారు మానేశాను.
పాల డైరీలో
ఇప్పుడు 3-5 నెలలు అయింది.
మైండ్ పనిచేయక మానేశారా? శరీరం సహకరించట్లేదా?
సడాలి కానీ కంపెనీ కూడా కొంచెం అందాక ఆపారు 300 జనాన్ని.
చప్పట్లు కొట్టండి గట్టిగా. నా తల్లిని స్వస్థపరచు దేవా, స్వస్థపరచండి. ఆమెలో ఉన్న దురాత్మలు పూర్తిగా కాలిపోవును గాక యేసయ్య నామములో.
హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. లేవాలి, లేవాలి. ఆమేన్.
హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
ఇలా అనండి, హల్లెలూయా, హల్లెలూయా. తీసేయండి సిస్టర్. ఎట్లా ఇట్లా కాదు, ఇట్లా.
హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా.
మీ చేతులు దురదలు వస్తాయా?
చెయ్యిలు కాళ్ళు డాక్టరు ఎక్స్రేలు స్కానింగ్లు అయ్యి తీస్తే స్కానింగ్లు ఏమీ లేదని వస్తున్నారు.
దురదలు వస్తాయి కదా.
కానీ విపరీతమైన బాధ, తిన్నది ఇక్కడే ఉండిపోవడం, ఇక్కడి నుంచి ఇది లాగేస్తుంది, కన్నంతా లాగేస్తుంది, చెంపంతా.
ఓకే, ఆమేన్.
యేసునామము సాతాను శక్తులు లయం లయము, యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము.
Amen. Thank you Jesus. Oh యేసు నామములో.
హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, hallelujah, ఆమేన్, ఆమేన్.
Feel the Holy Spirit. Amen.
హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
నడు, అటు ఇటు నడువమ్మా. గ్లోరీ, హల్లెలూయా.
హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా అన్నప్పుడు చేతులు పైకి ఎత్తుదాము. హల్లెలూయా, ఆమేన్. అమ్మా, మీ పేరు చెప్పండి ఇప్పుడు. మీ పేరేంటి?
అప్లర్స్, పూడ్ అప్లర్స్, పి అప్లర్స్.
అప్పల్లా. ఇప్పుడు ఎట్లుందమ్మా శరీరం అంతా?
కొద్దిగా తేలిక అనిపించింది.
దడ, నడుము నొప్పి, కొట్ట, కాళ్ళు మంటలు, చేతులు దురదలు ఉన్నాయా ఇప్పుడు?
అప్పుడు కొద్దిగా తగ్గాను.
ఆమె ఇన్ని సంవత్సరాలు పడుతున్న ఈ బాధ?
ఉందండి. అప్పుడు 20-30 సంవత్సరాల నుంచి ఇదే బాధ. ఎన్ని రోజు మందులే, రోజు హాస్పిటల్లే.
ఇకెళ్ళ తల్లి, నేనున్నా కదా, నేనున్నా కదా. నమ్మకం ఉందా కదా? పూర్తిగా ఉందా?
మీ దగ్గర తగ్గిపోద్దని వచ్చాను నేను.
చక్కలతో ప్రభుని కనపరచండి. ఇప్పుడు నీకు శక్తి బలం కూడా వచ్చింది తెలుసా? శక్తి బలం వచ్చింది. ఈ మెడలు కూడా ఇందాక ప్రాబ్లం ఉన్నాయి అవి, ఇప్పుడు అది కూడా ఉంది.
ప్రాబ్లమేనండి.
ఆహారం తిన్నట్టు చేసేస్తాను మంచిగా. ఎంత వయసు ఉంది ఇప్పుడు నీకు?
ఇప్పుడండి ఏమో 50 వచ్చేస్తుందేమో.
కొడుకుకి పెళ్ళయిందా? పిల్లలు ఉన్నారా?
వాళ్ళు వేరేగా ఉంటున్నారు, ఒక్కదాన్నే ఉంటున్నాను.
ఓకే, అదిలే పోన్లే. ఇప్పుడు కొడుకులు ఎవరు ఉండరు, వాళ్ళ భార్య ఉండనివ్వదు.
అవును.
ఒకవేళ వాళ్ళు ఉన్నా మీకు గొడవలు అయిపోతాయి. అప్పల నరసమ్మ చాలా ప్రభావాలు పోయింది. సైతాను ఏసై నీళ్ళకి వచ్చాడు, కంగారు పడకు, ఫ్రీ అయిపోయింది, నీ మైండ్ కూడా రిలీజ్ అయిపోయింది చూడండి. ఆమె వెళ్ళిపోండి.